ఏదైతే గత ఇంటర్వ్యూలో మనం మాట్లాడుకున్న విధంగా కోడికత్తి డ్రామా ఏదైతే నడిచిందో దాంట్లో శ్రీనివాస్ అనే నిందితుడు ఇప్పటికే 5 సంవత్సరాలుగా ఆయన జైల్లో జీవితం అనుభవిస్తూ కూడా అయ్యా నాకు వచ్చి సాక్ష్యం చెప్పండి అంటూ ఈరోజు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న, జైల్లో దీక్ష చేస్తున్న శ్రీనివాసరావు గారు, అలాగే చూస్తే కనుక వాళ్ళ తల్లిదండ్రులు విజయవాడలో దీక్ష చేస్తున్న పరిస్థితి చూసాం. ఎందువల్ల అంటారు జగన్మోహన్ రెడ్డి కోర్టుకు కూడా హాజరు కాలేని పరిస్థితిలో ఉన్నాడు అనుకోవచ్చు అంటారు?
జగన్మోహన్ రెడ్డి గారికి మాట తప్పను మడం తిప్పనని మడం నొప్పితో, లెగవలేక నడు నొప్పితో, అన్ని రకాల నొప్పులతో ఏజీ హాస్పిటల్లో డాక్టర్ సర్టిఫికేట్ తీసుకుంటే తప్ప కోర్టుకి రాకుండా ఉండాల్సి అంటే కొన్ని అభ్యంతరాలు తెలపాలండి. అదే రకంగా 5 సంవత్సరాల 6 నెలలు గడిచిపోతుంది. ఆ కేసుకి ఒప్పుకుంటే శిక్ష 2 ఏళ్ళు, ఒప్పుకోకుండా ఉంటే 4 ఏళ్ళు. మరి ఏ లెక్కలో 5 సంవత్సరాల 6 నెలలు అండి? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు మీరు you are the Christian అనే నమ్మకం మీకుంటే, మీరు బైబిల్ని కనుక పట్టుకొని ఉంటే, పాపుల్ని క్షమించుడు అన్నటువంటి మీ యేసు ప్రభు ఆలోచన మీకు తెలీదా? సిలువేసినటువంటి ఆ తండ్రే తనను బాధించిన వాళ్ళనే క్షమించినటువంటి గొప్ప వ్యక్తే. ఈరోజు మీరు ముఖ్యమంత్రి కావాలనుకున్న వ్యక్తి, మిమ్మల్ని సానుభూతి కోసం, మిమ్మల్ని ముఖ్యమంత్రి చేయడం కోసం పాపం 5 సంవత్సరాలు 6 నెలలు జైల్లో ఉన్న వ్యక్తి ఈరోజు ఒక్కసారి కోర్టుకొచ్చి మీరు సాక్ష్యం చెప్పడానికి ఎందుకంత ఆలోచిస్తున్నారు? అంటే మీరు కోర్టుకు వస్తే అడ్వకేట్లు వేసే క్రాస్ ఎగ్జామిన్లతో మీరు ఇరుక్కుపోతారేమన్నా భయపడుతున్నారా? అంటే బయట చిక్కటి చిరునవ్వు కోర్టులో నవ్వితే ఊరుకోరన్న కొద్దిగా భయం ఉందా? న్యాయస్థానాలంటే అడుగుపెట్టే ధైర్యం లేదా? కంటెంప్ట్ ఆఫ్ the court అవుతుందండి. ఎందుకంటే మీరు రాజ్యాంగం మీద ప్రమాణం చేశారు, మీకు ఇష్టమైన బైబిల్ మీదో, మాకెంతో ఇష్టమైనటువంటి భగవద్గీత మీదో, ఖురాన్ల మీదో కాదండి. కనీసం మీరు ఒక క్రిస్టియన్ అయితే అతన్ని క్షమించాలా? ఎందుకు క్షమించరు? ఎందుకు క్షమించలేకపోతున్నారు? అంటే క్షమిస్తే మీ విషయాలు మీ గుట్టంతా బయటకు వస్తుందనా? సో ఖచ్చితంగా ఎన్ని అనుమానాలంటే ఆ రోజు ఏంటమ్మా అసలు బొత్స గారి మేనల్లుడు కత్తందించినోడు ఒక చైర్మన్ అయిపోయాడు, ఏదో ఒక జడ్పీ చైర్మన్ అది ఇచ్చారటగా. దాని తర్వాత ఏంటి ఇప్పుడు ప్రమోషన్ వచ్చి ఎంపీ కోటాకు వచ్చేసాడు. ఏంటి సార్ ఎమ్మెల్సీ అనంతబాబుకి ఎమ్మెల్సీ నుంచి ఎమ్మెల్యేకి ప్రమోషన్ ఇచ్చారు. ఏంటి సార్ రాష్ట్ర రాజకీయాల్లో ఎమ్మెల్యే ఎంపీలు కావాలంటే ఒకరిని పొడవడము, లేకపోతే పొడిచినోడికి సహాయం చేయడము, లేకపోతే ఒకడిని పొడిచి అవతలోడు ముఖ్యమంత్రిగా అవడానికి కారణమైన వాడుకో, ఇవే నా పోస్టులు. అంటే నేరగాళ్ళని తీసుకొచ్చి రాజకీయాల్లో కూర్చోబెడతారా? ఎంపీ సీట్లలో ఉన్న వాళ్ళ మీద ఎన్నెన్ని కేసులు ఉన్నాయో తెలుసా? ఏటు విజయసాయిరెడ్డి ఎంపీ, గోరంట్ల మాధవ్ గారు కేసులు. ఒకడు పుస్తకం గురించి చదవరా అంటే ఒళ్ళంతా చూపిస్తారు. రాజ్యాంగం గురించి ఏది పార్లమెంట్లో చర్చించరా అంటే నాకేం వచ్చు చర్చించడానికి, ఆడ హిందీ మాట్లాడాలంట అనుకుంటా ఒకడు వెనక్కి వెళ్ళిపోతున్నాడు. సో ఖచ్చితంగా ఇక్కడ ఏం జరుగుతుందంటే నిజాయితీ అనేవాడు రాజకీయంలోకి రాలేడు, యువకుడు యువరక్తం రాజకీయంలోకి రాలేడు. నేరస్తుల్ని పెంచి పోషించే నువ్వు ఈరోజు కోడికత్తి సీనుకు చేస్తున్నటువంటి అన్యాయం.
ఖచ్చితంగా అందరికీ అనుమానం అండి, చేతిలో వాటర్ బాటిల్స్ పట్టుకున్నటువంటి కోడికత్తి సీన్ ఎవరైతే ఉన్నాడో అతను గాల్లో ఎగిరి పొడిచి మళ్ళీ అదే వాటర్ బాటిల్ పట్టుకొని మీ దగ్గర నుంచి ఉంటారా? అతను ఏమన్నా శక్తిమేనా? అతను ఏమన్నా హీరో హీమేనా? ఏమ్మా, లేకపోతే పిక్ బాక్సింగ్ లాంటివి ఏమన్నా నేర్చుకున్నాడా? అక్కడ గుద్దేసి ఇక్కడ వచ్చి మళ్ళీ వచ్చి నుంచోడానికి ఏం నాటకాలు వేస్తున్నారు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు? మీ పదవుల కోసం దళితులని పేదోళ్ళని అడ్డం పెట్టుకొని రాజకీయం చేద్దాం అనుకుంటున్నారా? ఒక పెద్ద విగ్రహం పెట్టించావు, 125 అడుగుల అంబేద్కర్ విగ్రహం. ఆ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకు ఎవరిని తీసుకొచ్చావు? సుబ్రహ్మణ్యం, దళితుడైనటువంటి సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ చేసి నేనే చంపానని ఒళ్ళు బలిసి ఒప్పుకున్నటువంటి అనంతబాబుని పక్కన కూర్చోబెట్టుకొని నువ్వు మా విగ్రహాన్ని ఆవిష్కరిస్తావా? అసలు విగ్రహాన్ని తాకడానికి అర్హుడువా నువ్వు? ఈ పనికిమాలిన రాజకీయాల్లో మా దళితుల్ని రానివ్వరు, నిలబడనివ్వరు అంటూ రాజకీయాలని వదిలేసి ఒక బౌద్ధ ధర్మాన్ని స్వీకరించి చిట్ట చివరి వరకు రాజకీయ మచ్చ తగలకుండా చనిపోయినటువంటి అంబేద్కర్ గారు ఎన్నో చదువులు చదివారు. ఆయన ఆదర్శంగా తీసుకుంటే ఆయనలాగా చదువుకోవాలి, ఆయనలాగా గొప్పగా ఆదర్శంగా ఉండాలి, ఆయనలాగా పుస్తకాలు రచించాలి, అది ఆయన అభ్యుదయ భావాల్ని కాపాడాలి. నువ్వేందమ్మా 125 అడుగులు కమర్షియల్ ప్లేస్లో నువ్వు విగ్రహాన్ని పెడతావా? అంబేద్కర్ స్మృతివనం అనేది ఒకటి ఉంది తెలుసా నీకు? అమరావతి కట్టినప్పుడే అమరావతి 33,000 ఎకరాల్లో అంబేద్కర్ స్మృతివనం అని 2017లోనే చంద్రబాబు గారు నిర్ణయించారు. అంటే అవతలోడు ఏడ పెట్టాడు ఆడు మనం పెట్టమనమాట, అవతలోడు చేసింది మనం కంటిన్యూ చేయమన్నమాట. ఖచ్చితంగా ఈ కమర్షియల్ ప్లేస్ని నువ్వు కబ్జా చేసి 400 కోట్లు విగ్రహాన్ని నువ్వేలా కట్టావో, అంత ప్రేమ నీకేంటా అనుకున్నావు. దాంట్లో 200 కోట్లు తొక్కేసామంటకమ్మా, అమ్మా 200 కోట్లు స్కామ్ అంటగా మొత్తం బయట తీస్తారు. అంబేద్కర్ గారిని కూడా అడ్డం పెట్టుకొని సంపాదించావంటే స్వామి నీ చరిత్ర వర్ణనాతీతం. సో ఖచ్చితంగా ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించే అర్హత అధికారం కూడా నీకు లేదు. ఈరోజు సుచరిత గారికి పోస్ట్ ఇచ్చావా? చొక్కాలు ఇప్పుకొని ఆదిమూల సురేష్ గారిని బజార్ల మడి తిప్పుతున్నావా? ఈరోజు తానేటి వనిత గారికి పోస్ట్ ఇచ్చావా? అందరినీ డమ్మిల్లా పెట్టి సకల శాఖ మార్చులైనటువంటి మీ సజ్జల బాబాయే మాట్లాడతారు, అందరూ డమ్మీలు. సో దళితులకి మీకు ఇచ్చేటువంటి ప్రాముఖ్యత ఇది అనమాట.
ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక గత 2 రోజుల నుంచి ఏదైతే కోడికత్తి కేసు వాదిస్తున్న అబ్దుల్ సలాం లాయర్ గారు మిస్సింగ్, ఏం జరుగుతుందంటారు? అలాగే ఈ కేసులో ఒక పక్కన చూస్తేనేమో వాళ్ళ తల్లిదండ్రులు ఎక్కడైతే కనుక ఒక ప్రైవేట్ కళ్యాణ మండపంలో శ్రీనివాసరావు తల్లిదండ్రులు ఎక్కడైతే కనుక ప్రైవేట్ కళ్యాణ మండపంలో నిరాహార దీక్ష చేస్తున్నారో దానికి విద్యుత్ కట్ చేసి దాని బాత్రూంలో తాళాలు వేసి అర్ధరాత్రి పూట వాళ్ళ దీక్ష భగ్నం చేసిన పరిస్థితి. ఒక పక్కన దీక్ష భగ్నం చేస్తున్నారు అని చూస్తున్న లోపు ఇంకో పక్కన లాయర్ మిస్సింగ్ అంటూ ఇంకో వార్త వస్తున్న పరిస్థితి. రాష్ట్రంలో ఏం జరుగుతుందంటారు మేడం అసలు?
సార్, ముఖ్యంగా కేసు చిట్ట చివరకు వచ్చేసింది. 2-3 నెలల్లో ప్రభుత్వం పడిపోబోతుంది. సీను బయటకు వచ్చేస్తాడు నిర్దోషిగా.
ఈ టైంలో ఈ నిరాహార దీక్ష ప్రపోజల్ ఎవరిదో నాకు అర్థం కావట్లా. ఎందుకంటే నాకు డౌట్ వస్తుందండి. ఎందుకంటే జైల్లో నిరాహార దీక్ష చేస్తూ పల్స్ పడిపోయి చనిపోయినటువంటి కోడికత్తి సీను, అతని కోసం త్యాగం చేస్తూ నిరాహార దీక్ష కూర్చున్నటువంటి తల్లి అన్న సుబ్బరాజు. నిన్నటి రోజు నేను వెళ్ళానండి విజయవాడ కళ్యాణ మండపానికి. వెళ్తే పవర్ కట్ చేసి బాత్రూమ్లు ఆపేస్తే అక్కడికి పాపం దేవినేని ఉమాగారు వచ్చారు. వచ్చి పవర్ ఇచ్చే వరకు, బాత్రూమ్ డోర్లు ఓపెన్ చేసే వరకు అసలు ఆ కళ్యాణ మండపాన్ని కూడా ఖాళీ చేసేయమన్నారంటే అండి. రోజుకి 25,000 పేమెంట్ కడుతూ అక్కడ ఎవరో దళిత సంఘాల వాళ్ళు వీళ్ళని దగ్గరుండి చేయిస్తుంటే ఐలాపురం హోటల్ యాజమాన్యాన్ని బెదిరిస్తున్నటువంటి చెంచాలు గెరిటలైనటువంటి పోలీస్ వ్యవస్థ. రూమ్ ఇస్తే ఊరుకునేదే లేదు, కరెంట్ ఆపే వాళ్లే ఉంటారు పోతారు. ఆడోళ్ళు 100 మంది వచ్చారు, బాత్రూములు లేకపోతే రోడ్ల మడబడి పోతారు. ఎంత నీచనరా మీరు, ఎంత నీచానికి దిగజారుతున్నారు ఈరోజు. బ్రిటిష్ వాళ్ళు సైతం భారతదేశ స్వతంత్రంలో ఎంత మర్యాదగా చూసుకున్నారో తెలుసా? ఇలాంటి ధర్నాలు నిరసనలు మా హక్కులు రాజ్యాంగంలో మా కోసం రాయబడింది, రాజ్యాంగంలో మా కోసం రాయబడింది, లిఖించబడింది. మీకు నచ్చకపోతే మీరు నిరసన చేయండి, మీరు ధర్నాలు కబ్జాలు చేయకండి, నిరసన చేయండి, ముట్టళ్ళు చేయకండి, నిరసన చేయండి అని 110 సార్లు రాసుంది రాజ్యాంగంలో. ఎంత ఒళ్ళు బరువురా మీకు? ఈరోజు వాళ్ళకి జరిగిన అన్యాయానికి కోర్టు మెట్లు ఎక్కవా నువ్వు అని అడుగుతుంటే నువ్వు వాళ్ళని ఎక్కడ ధర్నా చేసుకోకుండా ఆపుతావా? ఇక వచ్చింది 100 తప్పులు అంటారు చూడు, 99 తప్పులు శిశుబాలుడు, 100వ తప్పుకి ఒక్క తల నెరికి పక్కన పడింది చూడు. ఆ రోజు ఆ ఘట్టం దగ్గరకు వచ్చింది. సో ఎంత దారుణం అంటేనండి, నా కళ్ళతో నేను చూసా బాత్రూమ్ వాష్ డోర్లు. నేను చెప్పాను వెళ్ళేటప్పుడు పోలీసు వాళ్ళకి, లాయర్, హైకోర్టు లాయర్ గారికి అర్జెంట్ అయింది, బాత్రూమ్కి వెళ్ళాల్సి వచ్చింది, డోర్ పగలగొట్టి పక్కన పడేశాను, కేసు రాస్తే రాయమని ఎవడు రాస్తాడు? నేను చెప్తాను మా జడ్జి గారికి, నిరసనకి వెళ్ళాను సార్, బాత్రూమ్కి వెళ్ళాల్సి వచ్చింది, డోర్లు వేస్తారు, 25,000 పేమెంట్ కట్టినప్పుడు బాత్రూమ్ డోర్లు తెరవరా? ఏంటి సార్ ఇది? రాజ్యాంగం కిందే పనిచేస్తున్నారా వీళ్ళు? రాజారెడ్డి రాజ్యాంగం చిత్రీకరించుకున్నారా అని నేను చెప్పగలుగుతానని బండరాయి తీసుకొని బాత్రూమ్ డోర్లు పగలగొట్టబోతే లోపల నుంచే లాకులు వేసేసుకున్నారండి. కరెంట్ ఆపేశారు, భయంకరంగా దోమలు కొడుతున్నాయి. ఎంత దారుణం అండి. ఇక ఏంట్రా మీరు? సావిత్రి అంటే అలనాటి సావిత్రి భర్త ప్రాణాల కోసం పోటీ పడితే ఈరోజు ఈ సావిత్రమ్మ బిడ్డ ప్రాణం కోసం ప్రాణాన్ని పణంగా పెట్టి కూర్చుంది. ఇంకా జాలి కలగలేదా? నీ క్రిస్టియనే కదా, నువ్వు బైబుల్ చదివావు కదా, నీ ధర్మం నీకు తెలీదా? పాపుల్ని క్షమించుడు అన్నటువంటి నీ యేసుక్రీస్తు ఆ వార్తలు, సంకీర్తనలు, వాక్యాలు నీకు తెలీదా? నువ్వు నిజంగా క్రిస్టియన్ అయితే వచ్చి సాక్ష్యం చెప్పు. క్రిస్టియన్ కాదు అనుకుంటే నీ ప్రసంగాల్లో చెప్పు, క్షమించే గుణం మాకు లేదు, మా బతుకులు ఇంతే, మేము దొంగ క్రిస్టియన్స్మి, మేము బైబిల్ పట్టుకొని మతస్థులం అని చెప్పు. ఎందుకంటే ప్రతి క్రిస్టియను క్షమాగుణం కలిగి ఉంటాడు. ఈ క్షమాగుణం లేదు కాబట్టి you are not a Christian, you are not a Christian.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే ఏదైతే కోడికత్తి శ్రీనివాస్ తరపున వాదిస్తున్న లాయర్ మిస్సింగ్ మేడం, ఏం జరుగుతుందంటారు అసలు?
అసలు లాయర్ నాకు అర్థం కాని పెద్ద టాస్క్ అండి. ఒక కేసు వాదిస్తా కోర్టు దాకా తిరుగుతాం కానీ ప్రత్యర్థి ఇంటికి ఎవరం పోం. కానీ లాయర్ గారు మాత్రం వీళ్ళని తీసుకొని ప్రత్యర్థి ఇంటికి వెళ్ళి ఎన్ఓసి ఇవ్వమంటారు, కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పమంటారు. ఇదంతా వాళ్ళిళ్ళకి వీళ్ళకి పోయే బదులు ఇక్కడ బెయిల్ రాకపోతే హైకోర్టుకి, హైకోర్టుకి బెయిల్ రాకపోతే సుప్రీంకోర్టుకి ఎందుకు పోటీ పడి కోడికత్తి సీనును బయటకు తీసుకురాలేదో నాకు అర్థం కావట్లేదు. అసలు ఒక పెద్ద టాస్కే దీంట్లో ఇరుక్కునుందేమో అనుకున్నాం. ఈరోజు సలీం గారు కిడ్నాప్ అని మీరు చెప్తారు, అక్కడికి వెళ్తే మార్నింగ్ సలీం గారు వచ్చారండి, ఇప్పుడు లేరండి అందుబాటులో, వస్తారేమోనండి అంటారు. టీవీలో చూస్తేనేమో వాళ్ళ ఆవిడ కిడ్నాప్ కేసు పెట్టింది అంటారు. అసలు ఈ నిరాహార దీక్ష ప్రపోజల్ ఎవరిదండి? అక్కడ వాడు చచ్చిపోతే, ఇక్కడ ఈ తల్లి అన్న చచ్చిపోతే అసలు నిజాలు బయటికి రాకుండా జైల్లోనే సమాధి చేసేస్తున్నారా? పోరాటం చేసే తల్లిని అన్నని బయట ఉండి సమాధి చేస్తున్నారా? ఈ ప్లాన్ గీసినోడు ఎవడో నాకు తెలియాల. ఎందుకంటే చివరాఖరి ఘట్టానికి వచ్చింది, 3 నెలల్లో ప్రభుత్వం మారబోతుంది. నిర్దోషిగా కోడికత్తి సీనును బయటకు తీసుకొచ్చి మంచి ఉపాధి కల్పించి అతన్ని ఒక మంచి లైన్లో పెడతాం. మావోయిస్టులనే బయటికి తీసుకొచ్చి జనజీవన స్రవంతితో కలుపుతున్నప్పుడు పాపం నిర్దోషిగా ఉన్నటువంటి కోడికత్తి సీను, ఏ పాపం తెలియనటువంటి కోడికత్తి సీను దళితుల్ని కాపాడడం అనేది ఒక ధర్మం, ఒక బాధ్యత ప్రభుత్వానిది. సో మరి ఈ 3 నెలల టైంలో ఎందుకు ఈ నిరాహార దీక్షలో మరి ప్లాన్ గీసినోడు ఎవరో, చేతికి మట్టంటకుండానే జైల్లోనే సీను తనంతట తానే చచ్చిపోయేలాగా ఎవరు ఈ ప్లాన్ గీస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదండి. ఈ నిరాహార దీక్ష అనేది కరెక్ట్ కాదు. అమ్మ కోడికత్తి సీన్ అయినటువంటి తల్లి సావిత్రమ్మ, అన్న సుబ్బరాజుకి ఒకటే చెప్తున్నాను, అన్న ఇన్ని రోజులు ఓపిక పట్టారు, 3-4 నెలలు ఓపిక పడితే ప్రభుత్వం పడిపోబోతుంది, మీరు చాలా చక్కగా బయటకు వచ్చేస్తారు. సీను మీద ఇంత నింద కూడా పడకుండా మేము చూసుకునే బాధ్యత. సీను కూడా జైల్లో నిరాహార దీక్ష ఆపి ఆరోగ్యంగా ఉండి ఈ 4 నెలలు ఓపిక పడితే నిర్దోషులా బయటికి తీసుకొచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని చిత్తశుద్ధిగా చెప్పడం జరుగుతుందండి.